అడవుల్ని ఆక్రమించి భూములు సాగు చేస్తున్న వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటున్నామని ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ రేంజ్ అటవీ శాఖ అధికారి Kundalik హెచ్చరించారు. టైగర్ జోన్ పరిధిలో భూమి చదును చేసి అక్రమంగా సాగు చేస్తున్నారని అటవీ శాఖ గుర్తించిందన్నారు. దీంతో ఆ ప్రాంతంలో మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టామని తెలిపారు. చట్ట ప్రకారం అర్హులైన పోడు రైతులకు ఇప్పటికే రెండుసార్లు ప్రభుత్వం నిబంధనల ప్రకారం పట్టాలు జారీ చేసిందని తెలిపారు. అటవీ భూముల్ని కబ్జా చేస్తున్న వారిపై కఠిన చర్యలు ఉంటాయన్నారు.
ఇప్పుడు మీరు అనేది వింటున్నారు కదండి, పోడు అనేది ఎక్కడ లేదండి. ఇదంతా మనకు ఫారెస్ట్ భూములని కబ్జా చేసిన ఆక్రమణదారులు వీరంతా. ఎందుకంటే వీళ్ళందరికీ కూడా ఎవరికి అర్హత లేదు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అనేది రీసెంట్గా అడవుల్ని ఎవరైతే నరికేసి అక్కడ అక్కడ ఉన్న పెద్ద పెద్ద టేకు చెట్లు కానీ విలువైన చెట్లు కానీ అక్రమంగా నరికి ఏదైతే కొత్తగా భూమిని సాగు చేద్దామని అంటే దురుద్దేశంతో చేస్తున్నారో వాళ్ళ మీదనే ఆ భూమిని ఆ కబ్జా నుంచి తీసేసి ఆ పర్యావరణాన్ని కాపాడదామని, ప్రకృతిని కాపాడదామనే ఉద్దేశంతో అక్కడే చెట్లు నాటే కార్యక్రమం జరుగుతుంది. కానీ పోడు అనేది లేదండి. అది ఖచ్చితంగా అది భూమి కబ్జా, కొత్తగా అటవీ భూమిని ఆక్రమించిన ఆక్రమణదారులు.